పంజాబ్లోని అమృత్సర్లో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను అరెస్టు చేసి శిక్షించాలని నిరసన వ్యక్తం చేసిన బోర్లాం అంబేద్కర్ సంఘం సభ్యులు. ఈ రోజు బోర్లాం గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో గణతంత్ర దినోత్సవం రోజు భారతదేశ ప్రజలకు దిశానిర్దేశం చూపిన రోజు, రాజ్యాంగం అమలైన రోజు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం మూర్ఖుల చర్యగా అభివర్ణిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద గల చౌరస్తాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక ముందు ఇలాంటి చర్యలు జరగకుండా కఠినమైన ఆదేశాలు ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరిగింది. కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నల్లోళ్ల సాయిలు, మన్నె అనిల్ కుమార్, బాన్సువాడ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నెర్ర నరసింహులు, అంబేద్కర్ సంఘం డివిజన్ ఉపాధ్యక్షులు మన్నె చిన్న సాయిలు, అంబేద్కర్ సంఘం నాయకులు ఎర్రోళ్ల సాయిలు, బేగరి డాక్టర్ సాయిలు, మన్నె ఐకేపీ సాయిలు, బేగరి కొత్తపల్లి సాయిలు, గుజ్జరి గంగారాం, పోతురాజు సాయిలు, జగ్గా ఆనంద్ కుమార్, బేగరి బాలయ్య, గ్రామ అంబేద్కర్ సంఘం సభ్యులు బేగరి సెంట్రింగ్ సాయిలు, చిలుక కాశీరాం, బేగరి సీను, బేగరి నరసింహులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై నాడు ఇరవై ఆరు నాడు పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కొంతమంది దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. అందుకు నిరసనగా ఈరోజు మన బోర్లం గ్రామంలో మన దళిత సోదరులు అందరూ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. కావున రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మా బోర్లం సంఘం, బోర్లం అంబేద్కర్ సంఘం తరఫున ఆ దుండగులు ఎవ- ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా వాళ్ళకు ఉరిశిక్ష కూడా విధించాలని మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి, కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకో పట్టించుకోవడం లేదు. దీనిపైన కొన్ని సెక్షన్లు కఠినంగా ఉన్న కఠినంగా ఉన్నప్పుడే ఆ దుండగులు మరోసారి ఇలాంటి పనులు చేయరు. ఆ సెక్షన్లు అనేది విధించి కఠిన కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.